బావ మరదలు అందరూ కనెక్ట్ అవ్వాల్సిందేనా మీ పాటలు విని? ఎక్కువ బావ మరదల చుట్టూ తిరుగుతుంది, మీకు మరదలు లేదని.
బాగుంటుంది. అదొక కారణం కావచ్చు.
<laughs>
అండ్ ఇంకోటి ఇంకా ఒక ఫోక్ సాంగ్ని కొంచెం అంటే కొంచెం మెలోడీగా తీయాలి అంటే ఇంకా బావా మరదలు ఇంకా ఆ రిలేషన్ కన్నా ఇంకా ఇంకా ఏం లేదు.
గొప్పదేమి ఉండదు అనిపిస్తుంది.
సో అది థర్డ్ టాప్ అంటే ఇంకా సె సెలేలో వచ్చేస్తుంది మేడం.
ఓకే, టాప్ త్రీలో సెలయేళ్ళు.
సో ఇవి అంటే బై కంటిన్యూ వరుసగా ఫస్ట్ నల్లమబ్బులో వచ్చింది four five years back, and three years back Chilakapacha Cheera, and one and half year two year back Selayeru.
ఓకే.
Then next top four అంటే నాకు తెలిసి ఏలుకో పిల్లగానే ఒక సాంగ్ ఉంటుంది మేడం.
అది కూడా పాడండి.
సో అది మామిడి మౌనిక నేను, అది ఇప్పుడు నెక్స్ట్ రిలీజ్ అవుతుంది అది.
అవును. ఓకే
సో అమ్మాయి ఫస్ట్ అమ్మాయి స్టార్ట్ చేస్తుంది, దాని తర్వాత కౌంటర్గా నా లిరిక్స్ ఉంటాయి.
ఓకే,
వయసు వచ్చిందే మనసు మనువు కోరిందే, సొగసు వచ్చిందే తనువు సోయికొచ్చిందే, గడుసు తనమంతా గాయి గాయి తందా, పడుచు తనమంతా పిల్ల పలకారితందా, వయసొచ్చి వరమిచ్చి తను వడిగే మనువడిగే, రాయే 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 బావా రాజా మేలుకో, దాయే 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 బావా దరికి చేరుకో, ఆగే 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 పిల్ల అలిగిపోకంబో, ఊగి ఊగి ఉయ్యాలాటలాడుదమోయమ్మో. సో ఇట్లా మెలోడీ ఉంటుంది, బట్ వితౌట్ మ్యూజిక్ కాబట్టి మనకి అంత అనిపించదు, బట్ వింటుంటే మనకి మ్యూజిక్లో చాలా బాగుంటుంది మేడం.
బాగుంది. అవును, లేదు లేదు, లిరిక్స్ బాగున్నాయి, చాలా బాగుంది. పెళ్ళి కూర్చున్నట్టుంది కదా.
పెళ్ళికి అంటే వయసు వచ్చింది అని చెప్పి అబ్బాయి కడితే సరే ఆగాగు అని చెప్పేసి అలా చివరికి పెళ్లి దాకా తీసుకెళ్ళిపోతుంది ఈ పాట.
మీ వైఫ్ తమస్విని బాగుందా?
బాగుంది మేడం.
<laughs> తనకి ఏ సాంగ్ ఇష్టం ఎప్పుడైనా చెప్తుందా? నువ్వు పాడిన పాటల్లో ఈ పాట నాకు ఇష్టము అట్లా ఏమైనా ఎక్స్ప్రెస్ చేస్తుందా?
తనకి ఇక అంత తను ఏం చేసినా తనకు తెలుస్తుంది ముందే, అంటే నేను రిలీజ్ చేయకన్నా ముందే తనకి ఈ ఆఫ్టర్ మ్యారేజ్ ఏం చేస్తున్నావు అంటే ఏం వర్క్ చేస్తున్నావు ఏంటి అనేది మొత్తం తెలుస్తుంది దానికి.
అవును.
కాబట్టి ఒక సస్పెన్స్ అనేది ఉండదు పాటల్లో. మనం డైరెక్ట్లీ అవుట్పుట్ చూస్తే అబ్బా ఎలా ఉంది అనేది తను బై ప్రాసెస్లో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు విత్ కరెక్షన్తో పాటు తను నాతో ఉంటుంది కాబట్టి తనకి అంత
మిమ్మల్ని మీ పాటల లిరిక్స్ చూస్తే ఖచ్చితంగా డీజే శివది లవ్ మ్యారేజ్ అనిపిస్తుంది, కానీ కాదు, మీది అరేంజ్ మ్యారేజ్ కదా.
అవును మేడం, కాదు లవ్ మ్యారేజ్ కాదు.
ఎట్లుంది పాప? టూ మంత్స్ అంతే అనుకుంటా కదా.
టూ
పాట చుట్టూ తిరిగే పదాలతో పాపకు పేరు పెట్టాలనుకున్నారు మీరు, పెట్టినరా?
అవును పెట్టినా మేడం. ఇప్పుడు అంటే ఇంకా కన్ఫర్మ్ లేదు, ఒక రెండు మూడు పేర్లు ఉన్నాయి.
<laughs> ఓకే, అటు ఇటు అవుతున్నారా?
సో అందులో ఏది పెట్టాలి అనేది ఆలోచిస్తున్నా.
కన్ఫర్మ్ చేయొచ్చు. ఓకే.
ఇంకొక ఒక ట్వంటీ డేస్లో ఫిక్స్ చేసుకోవాలి.